హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ చాలా బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు చెప్పు మమ్మీ హాయ్. హాయ్ అంటే చూడండి మా పాప హాయ్ చెప్తుంది. మేమైతే చాలా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. కాఫీ టీ తాగారా ఫ్రెండ్స్? నేనైతే ఇగో ఇప్పుడే టీ తాగుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, అలాగే మా పాపకి పాలు తాపి మెల్లగా కొంచెం పని ఉంది చేసుకోవాలి. అట్లా చూడండి మా పాప హాయ్ చెప్పండి. హాయ్ ఫ్రెండ్స్ అంటూ బిస్కెట్ తింటుంది మా పిల్ల. చూడండి, hi friends, hi friends, hi friends. Hi అంటే అట్లా చెప్పడం పద్ధతిలో అలా చెప్తుంది. ఓకేనా? నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ అండి.